ఫ్రెండ్స్, రష్యా ప్రెసిడెంట్ అయిన పుతిన్ మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కోసం 10 నిమిషాలు వెయిట్ చేసి ఆయన కార్లో ఎక్కించుకుని 45 నిమిషాల పాటు రహస్య మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఇది మొత్తం అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తున్న ఒక హాట్ టాపిక్. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, అసలు మోదీతో పుతిన్ 45 నిమిషాల పాటు రహస్యంగా ఏం మాట్లాడారు? అందరూ అక్కడ ఉండంగా కేవలం భారతదేశ ప్రధానమంత్రి అయిన మోదీ గారిని మాత్రమే ఎందుకని పుతిన్ తన కారులో తీసుకుని వెళ్ళాడు అనేది కనుక చూస్తే దీని వెనకాల అసలు కారణం తెలిస్తే షాక్ అయిపోవాల్సిందే. ఈ కారణం చాలా మందికి తెలియకపోవచ్చు. అయితే ఎంతసేపటికి ప్రధానమంత్రి Modi Russia president Putin car ఎక్కారు, 45 నిమిషాలు వాళ్ళిద్దరూ రష్యా ఉక్రెయిన్ గొడవ గురించి మాట్లాడుకున్నారు, వీటి గురించే చెప్తూ వచ్చారు. కానీ అసలు వ్యవహారం అనేది వేరు. అసలు పుతిన్ మాస్టర్ మైండ్కి మనం సలాం కొట్టాల్సిందే. ఈ దెబ్బకి అంటే ఒక్కటే దెబ్బకి రెండు పిట్టలు అన్న నానుడి మనం జనరల్గా వింటూ ఉంటాం కదా. అంటే ఒక పని చేస్తే రెండు సత్కారాలు లేదా ఒక పని చేస్తే రెండు ఫలితాలు వచ్చినప్పుడే మనం ఇటువంటివి వాడుతుంటాం. అయితే విషయంలోకి వచ్చినట్టు ఏంటంటే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పుతిన్ని కలవడం, పుతిన్తో మాట్లాడడం, ప్రతి నిమిషం కూడా ఆయన తన సోషల్ మీడియాలో ఎప్పుడూ కూడా చాలా పాజిటివ్గానే పోస్టులు పెడుతూ వచ్చారు. ఆయన్ని కలవడం ఒక గొప్ప విషయం అని, నేను నా మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉందని ఇవన్నీ కూడా చెప్తూ వచ్చారు. అంతేకాకుండా ఆయన ఏమన్నారంటే, నేను ఈరోజు రష్యన్ ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ ఒక ఆరిస్ అనే కార్, అంటే ఆ రష్యా ప్రెసిడెంట్ కార్ని ఆరిస్ సెనెట్ అని అంటారనమాట. అయితే ఆ కార్లో నేను వెళ్ళాను, ఆయనతో పాటు గడిపాను. దాదాపుగా 45 మినిట్స్ నేను ఆయనతో ఉన్నాను. మా ఇద్దరి మధ్య ఒక బయలేటరల్ మీటింగ్ కూడా జరిగే అవకాశం అక్కడ ఏర్పడింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆయనతో మాట్లాడడం నాకు ఎప్పుడూ కూడా ఆనందమే అని చెప్పేసి అక్కడ మోదీ గారు మామూలుగా ఒక పోస్ట్ పెట్టారు. కానీ ఎందుకు పుతిన్ నిజంగా మాట్లాడుకోవాలి అనుకుంటే మన భారతదేశ ప్రధానమంత్రితో ఫోన్లో మాట్లాడొచ్చు, తర్వాత ఈ ఎస్సీఓ మీటింగ్ అయిపోయిన తర్వాత పర్సనల్గా వెళ్ళి మాట్లాడుకోవచ్చు, ఎన్నో మీటింగులు పెట్టుకోవచ్చు. ఇంకా మన పుతిన్ గారు మన భారతదేశానికి వచ్చి మాట్లాడచ్చు, అలాగే మోదీ గారిని అక్కడికి తీసుకెళ్ళి మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు. సరే, ఇదంతా ఎందుకు, ఇదంతా పెద్ద తతంగం కదా, ఎస్సీఓ మీటింగ్ అయిపోతుంది కదా, షాంఘై మీటింగ్. అయితే ఆ మీటింగ్ తర్వాత అయినా సరే వాళ్ళిద్దరు కలిసి కూర్చుని పర్సనల్గా ఏ హోటల్ రూమ్లోనో వాళ్ళకి ఇచ్చిన ప్రైవేట్ రూమ్లోనో మాట్లాడుకోవచ్చు. కానీ అక్కడ మాట్లాడడానికి కారణం ఏంటి? నిజానికి జరిగిన విషయం ఏంటి అంటే, ఆ సమయంలో అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా ఉన్నాడు. జిన్పింగ్ కళ్ళ ముందే మోదీని తన కారులో కూర్చోపెట్టుకుని దాదాపుగా ఆ కాంపౌండ్లో 10 నిమిషాల పాటు ఆ కార్ని తిప్పి ఆ తర్వాత వాళ్ళు వెన్యూకి వెళ్ళడం జరిగింది. అంటే వాళ్ళ ఆ మీటింగ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, చైనాకి భారత్ అలాగే రష్యా ఒక గొప్పతనం చాటి చెప్పడం కోసమే పుతిన్ అలా చేశాడు. ఫ్రెండ్స్, పుతిన్ని మనం ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. చైనా లాంటి ఒక గుంటనక్క దేశాన్ని ఆమడ దూరంలో పెట్టి ఆడిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా పుతిన్ అని చెప్పుకోవాలి. అయితే పుతిన్ ఒక అంతరార్థం ఏంటి అంటే, ఏ దేశం అయితే అంటే ఏ చైనా అయితే ఈ 26 దేశాలని పిలిచేసేసి మంచిగా మీటింగ్ పెట్టించేసేసి అందరితో ట్రేడ్ డీల్స్ ఏర్పాటు చేసేసుకుని వాళ్ళ వాళ్ళ అంతర్భావాన్ని తెలిసేసుకుని వాళ్ళకి ఫేవరబుల్గా మలుచుకుంటోంది చైనా. ఇది జగవెరిగిన సత్యం, ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థమైపోయి ఉంటుంది. అందుకనే పుతిన్ ఇప్పుడు ఇలాగా మోదీని దగ్గర కూర్చోపెట్టుకుని తన అఫీషియల్ ఆరా సెనెట్లో కూర్చోపెట్టుకోవడానికి ప్రధాన కారణం భారత్కి ఎప్పుడు రష్యా తోడుగా ఉంటుంది అని చెప్పటమే ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, చైనా కనుక ఏదైనా గుంటనక్క వేషాలు వేసి లేదంటే తెలియకుండా భారత్ విషయంలో ఒక రకమైన ట్రేడ్ డీల్స్ కనుక చేసేస్తే అప్పుడు భారత్ నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు రష్యా అలాగే భారత్ కలిసి ఉండటం చాలా ముఖ్యమని పుతిన్కి అర్థమైంది. దీని వెనకాల మరో కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే ఇక్కడ 50% టారిఫ్ విధిస్తాము, రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుగోలు చేయమని అగ్రరాజ్యం అమెరికా సైతం చెప్పినప్పటికీ మన భారతదేశం తలంచలేదు. పైగా ఇంకా ఎక్కువగా కొనుగోలు అనేది పెంచేసింది. దాంతో రష్యాకి చాలా అంటే చాలా మిత్రదేశంగా మారిపోయింది మన భారత్. అంటే రష్యా అధ్యక్షుడు ప్రెసిడెంట్ పుతిన్ వెనకాల ఒకటి కాదు రెండు కాదు ఫ్రెండ్స్, ఏకంగా 140 కోట్ల మంది భారతీయులు ఉన్నారు. ఎందుకనంటే మన భారతదేశం బాగు కోరే మనుషుల్లో పుతిన్ కూడా ఒకడని అర్థమైంది. అయితే ఇక చైనాకి కూడా అంటే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ని కలుపుకోకుండా మోదీని మాత్రమే ఆయన తన ఆరస్ సెనెట్లో కూర్చోపెట్టాడు అంటే దాని అర్థం ఏంటి అంటే చైనాకి చెప్పడం అన్నమాట.
నువ్వు భారత్ జోలికి రావద్దు, ఆయన మా మనిషి అని. ఎందుకంటే రష్యా ఎంత పవర్ఫుల్ కంట్రీయో మనం మాటల్లో చెప్పలేం. రెండోది ఏంటంటే ఇప్పుడు కనుక అంటే నిజానికి రెండు కమ్యూనిస్టు దేశాలు ఉన్నాయి ఇక్కడ. అవేంటి? China, Russia. ఈ రెండు కమ్యూనిస్టు దేశాలు ఒకటే అనే విషయం అందరికీ తెలిసిందే, ప్రపంచానికి తెలిసిందే. ఇప్పుడు కనుక మోదీ గారికి సపరేట్ ఒక ఎంటిటీ ఇవ్వకపోయినా, అంటే భారత్ అంటే తక్కువ విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా 8% 9% వృద్ధిలోకి వెళ్ళిపోతుంది జీడిపి. అతి పెద్ద జీడిపి కలిగిన దేశం అన్నమాట. సో అటువంటి దేశాన్ని మన రష్యాతో ఉంది, చైనాతో ఉంది అంటే అది వాళ్ళకే చాలా ఒక ప్రైడ్, ఒక గొప్ప అని చెప్పచ్చు. దానికి తోడు కమ్యూనిస్ట్ కంట్రీలు ఒకవైపు, డెమోక్రటిక్ కంట్రీ ఇంకొక వైపు, అది చాలా బలంతో కూడుకునేది. ఒక మాటలో చెప్పాలి అంటే క్రికెట్ తెలిసిన వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్స్లో బ్యాట్స్మెన్స్ని రంగంలోకి దింపితే బౌలర్కు చుక్కలు అన్న మాట మీరు ఎప్పుడైనా విన్నారా? అటువంటి సిచ్యువేషన్ తీసుకురావడం కోసమే పుతిన్ ఈ రకంగా చేశాడు. అంటే ఇప్పుడు భారత్ రష్యా వేరు వేరు కాదు, ఒకటే. మా జోలికి వస్తే ఎలా అయితే మేము ఊరుకోమో, భారత్ తరఫున వచ్చినా మేము అలాగే ఊరుకోము అని చెప్పేసి అటు చైనాకి ఇటు అమెరికాకి కూడా తేల్చి చెప్పే ప్రయత్నం చేశాడు పుతిన్. అయితే ఇప్పుడు జిన్పింగ్ అలాగే పుతిన్ కలిసిపోయి వాళ్ళిద్దరు ఏదో బయలాటరల్ మీటింగ్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా భారత్ అమెరికా వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక మాట మీరు గమనించాల్సింది ఏంటంటే అమెరికా కరెక్ట్గా ఈ వీళ్ళిద్దరి మీటింగ్కి కొన్ని నిమిషాల ముందు భారత్ అమెరికా వస్తువుల పైన 0% సుంకాలు, అంటే సుంకాల్ని తీసివేసేసిందని, అయితే మేము ఇంకా దానికి పూర్తి స్థాయి మద్దతు తెలపలేదని, కాకపోతే భారత్ అలాగే అమెరికాది ఒక సంవత్సరం రెండేళ్ల బిజినెస్ రిలేషన్షిప్ కాదని, ఏళ్ల తరబడి మా ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఉందని, ఇక రాబోయే కాలంలో మేము దాని మీదే ఫోకస్ పెడతాము అంటూ భారత్ను మచ్చిక చేసుకునే ప్రయత్నం చేసింది. ఇది కనిపెట్టిన పుతిన్ ఖచ్చితంగా భారత్ను తన వైపే ఉంచుకోవాలని చూస్తాడు. ఎందుకంటే ఇప్పుడు భారత్ అనేది మహాభారతంలో శ్రీకృష్ణులాగా అయిపోయిందనమాట. ఎవరి వైపు శ్రీకృష్ణుడు ఉంటాడో వాళ్ళ వైపే గెలుపు తథ్యం అన్నమాట మనకు అర్థం అవ్వాలి. అయితే ఈ క్రమంలోనే పుతిన్ ఈ పని చేశాడు. లేకపోతే లాజికల్గా ఆలోచించండి, అక్కడ అందరు నేతలు ఉండంగా ఒక్క మోదీని పిలిచి తన కోసం 10 మినిట్స్ వెయిట్ చేసి, అసలు రష్యా ప్రెసిడెంట్ ఒక మోదీ కోసం 10 మినిట్స్ వెయిట్ చేశాడంటే అది మామూలు విషయం కాదు. అది కూడా తన ఆరో సెనెట్లో కూర్చోపెట్టడం అంటే అసలు అది నెక్స్ట్ లెవెల్. అసలు అది ఒక కారు కాదు ఫ్రెండ్స్, అది ఒక ఆనర్ ఆఫ్ రెస్పెక్ట్ అన్నమాట. అంటే పుతిన్ లాంటి ఒక పెద్ద ప్రెసిడెంట్ వెయిట్ చేసి, సాధారణంగా ఎవరి కోసమైనా వెయిట్ చేశాము అంటే ఒకటి వాళ్ళు ఓకే. ఆ స్థాయికి కాదు వాళ్ళనో, లేకపోతే ప్రేమ ఉన్న వాళ్ళనో అనుకోవచ్చు. కానీ ఒక అధ్యక్షుడు ఇంకొక అధ్యక్షుడి కోసం వెయిట్ చేయడం అంటే అది ఎంత గొప్ప ఆనర్ అనేది మనం మాటల్లో చెప్పలేం. ఆ కారు ఎక్కించుకుని 45 నిమిషాల పాటు మోదీ గారితో మాట్లాడటం, అది కాస్త సోషల్ మీడియాలో షేర్ చేయడం అంటే అది ప్రపంచ దేశాలకు ఒక్కసారి గట్టి వార్నింగ్ ఇచ్చినట్టే. అయితే పుతిన్ చేసిన ఈ పని చాలా చిన్న పని అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒకే దెబ్బకి అటు చైనాకి, ఇటు అమెరికాతో పాటుగా తోక జాడిస్తున్న ప్రపంచ దేశాలకు కూడా ఇదొక స్వీట్ వార్నింగ్ అని చెప్పొచ్చు. అయితే ఇక దీని దెబ్బతో ఒక్కసారిగా రాబోయే రోజుల్లో భారత్ భవిష్యత్తు మారబోతోందా అంటే 100% మారబోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్ని, మీ అభిప్రాయాన్ని మాకు కూడా తెలియజేయండి.